యథావిధిగా చెప్తే కొంతమంది ఇబ్బంది పడతారు, అయినా కూడా మాకు తప్పదు. సాక్స్తో లోపల రాకండి, అందరు యథావిధి స్థానంలో కూర్చోండి, ఆడవాళ్ళంతా పక్కన కూర్చోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం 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 ఓంకార రూపం ప్రత్యుజవరం యత్స్వరూపం తురీయం త్రైగుణ్యాతీతలీలం జయతి మనస్తేజసింధూరమూర్తిం యోగీంద్ర బ్రహ్మరంధ్రే సకల గుణమయం శ్రీహరేంద్రేణ సంగం గం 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 గణేశం గజముఖమభితో వ్యాపకం చంద్ర. మే నెల తర్వాత సప్తమ క్షేత్రంలోకి గురువు వస్తాడు. కాబట్టి సప్తమ క్షేత్రంలో గురువు వచ్చినప్పుడు ఈ మన యొక్క ఆలయానికి ఇంకా సంపద పెరుగుతుంది. కాబట్టి అందరము చాలా సంతోషిద్దాము. అయితే ప్రత్యేకించి దీపం దేవుడికి కాకుండా మానవ మాత్రులకి ఈ సంవత్సరము ఇక్కడ అర్ధాష్టమ శని వర్తిస్తుంది. ధనురాశి వారికి అర్ధాష్టమ శని వర్తిస్తుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండి బండ్లు నడిపే వాళ్ళు, వెహికల్ డ్రైవింగ్ చేసే వాళ్ళు నిదానంగా ఉండాలా, ఎక్కువ సమయాన్ని పెట్టుకొని వెళ్ళాలా, పెద్దలను పూజించాలా, తల్లిదండ్రులు నమస్కరించినట్టయితే అర్ధాష్టమ శని ప్రభావం అనేది చాలా తగ్గుతుంది. ఇక్కడ ఈ పంచాంగం జరిగిన తర్వాత యథావిధిగా మేషరాశి నుంచి మనం మొదలు పెడదాము. అందరూ కాస్త నిశ్శబ్దంగా ఉండండి. మేషరాశి రాశులలో మేషం, వృషభం, మిథునం. వినండి. ఇక్కడ ఏంటంటే చూచే చోళ చూడమని లక్ష్మి, లావణ్య, లలిత, అదేవిధంగా లోకేశ్వరి, ఆ అక్షరాలన్నీ అంటే అంజయ్య, అంజమ్మ, ఆమని, అనిత, ఇటువంటి పేర్లన్నీ కూడా మనకు ఈ మేషరాశి.